Belt sir size, belt size sir.
Belt సైజా? ఇక 7th class ఇక టైట్ ఉంటుంది.
6 sizes
పెద్దది ఇచ్చేసేయి, పెద్దది కొంచెం పాప లావు ఉంటుంది.
పెద్దదంటే 120 సార్ అది.
140?
కాదు సైజ్, కాస్ట్ కాదు, సెంటీమీటర్. బెల్ట్ పోయింది సార్ అది.
అవునా?
దాని మీద సైజ్ ఉంటుంది కదా.
Ridermallesh వీళ్ళు.
ఎవరు నేనా? మా వీడియోలు చూస్తావా?
చూస్తా.
ఏ క్లాసా నువ్వు? ఏమెవరు?
Janavi.
Very good very good very good.
PP2 వాడు. PP2.
PP1?
PP2.
PP2 అంటే LKG. Friends, ఈరోజు మా janavi దొరకడానికి స్కూల్ దగ్గరికి వచ్చాం. సో లక్కీ ఈరోజు మా janaviకి బుక్స్ ఇస్తారు. అట్లనే మా గాయత్రి బెల్ట్ ఓడగొట్టుకుంది. సో గాయత్రి బెల్ట్ గిట్ట తీసుకున్నాం.
కాలు పోగొట్టుకోలే. ఉంది. ఏడుందంటే ఈడుంది.
మా janavi ఓడగొట్టుకుంది యాక్చువల్గా బెల్ట్, అందుకే మా గాయత్రి కోసం మళ్ళీ తీసుకున్నాం. ఫైనల్గా మా janavi బుక్లకు ఈరోజు ముహూర్తం పడ్డది. రైట్ రా మేడం ఇస్తుందా? సో హలో ఫ్రెండ్స్, ఫైనల్గా మా janavi బుక్స్ అయితే ఇప్పుడు వచ్చేసినాయి. సో ఇప్పుడు క్రాస్ చెకింగ్ చేసుకోవాలి, ఏ బుక్స్ వచ్చినాయి ఏంది అనేది. ఇప్పుడు ఈ లిస్ట్లో కొన్ని బుక్స్ ఉన్నాయి కదా, ఆ బుక్స్ ఇందులో వచ్చినాయి లేవా అనేది చూడాలి. ఇప్పుడు ఇటు సైడ్ రా మమ్మీకి అది
నేను ఎక్కుతా.
ఇది చూడు ఒకసారి చింపి.
పెన్నిది.
పెన్ను తీసుకురా పో, పెన్ను ఒకటి.
ఏ నీ బ్యాగ్లో ఉంది.
నీ బ్యాగ్ లేదా పెన్ను? అన్ని పెన్నులు కొన్నావు. ఇప్పుడు మా janavi బుక్లు అన్నీ తీసుకోవాలి, ఇప్పుడు అట్టలేయాలి. మా బాధ మనకి మస్తు పని ఉంది ఇప్పుడు.
నాకెందుకుంది, వాళ్ళ మామకి ఇస్తాను కదా, వాళ్ళ మామ ఇస్తాను కదా.
ఇట్రా ఇటు టిక్ కొడుతురా, ఏమేమి వచ్చినాయని చెప్పి మమ్మీ చెప్తే నువ్వు టిక్ కొట్టు
ఇక్కడి
ఒకసారి అది. సో ఇవన్నీ నోట్బుక్లు, ఇవన్నీ నోట్బుక్స్. నోట్బుక్స్ ఎన్ని ఉన్నాయి?
కంప్యూటర్
ఏది ఫిఫ్త్ కంప్యూటర్, ఇది
ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ ఉన్నది.
కాదు నాన్న.
కంప్యూటర్ వచ్చింది. జానా కంప్యూటర్ కోడ్, బైట్ కోడ్.
ఇది ఇంగ్లీష్.
Fifth English Pardesi.
Seeds
Janu పాప ఎన్నో బుక్ లేదు, రేపు నుంచి బుక్లన్నీ వేసుకొని పోతుంది ఇక.
ఇదేంటి? ఇది సెమ్ 2.
ఏది? Sem 1 sem 2 science,
ఇదే కదా sem
seeds of science fifth class sem 2.
ఏది సెమ్ 1? ఏది సెమ్ 1? ఏది?
Sem 1 రాలే, కిందనే ఉంటుంది, కింద ఎన్నో ఉంటుంది చూడు. అది మ్యాథ్స్ 1 2 అనుకుంటుంది. డస్ట్బిన్ అయిపో, డస్ట్బిన్ వేసాపు. ఇది సెమ్ 2, అది sem 1 maths.
సెమ్ 2 sem
Maths sem 1 sem 2. మా జానే ముందే బుక్లన్నీ ఓడగొట్టుకుంటుంది. మనం జాగ్రత్త, ఇప్పుడే చెక్ చేసుకోవాలి.
ఇప్పుడే చెక్ చేసుకోవాలని, లేకపోతే వీడియో
ఏమంటే లేకపోతే నాకు ఈ వీడియో ప్రూఫ్, అందుకే వీడియో తీస్తాను. లేకపోతే ఏమంటది, నాకు టీచర్ లీడర్ బుక్ అంటది. అందుకని చెప్పేసి ప్రతి ఒక్కటి వీడియో తీస్తా. ఏమని మా జానే నమ్మనీక లేదు, బుక్ అయినా ఓడగొట్టి నాకు ఇయలేరు అంటది.
ఇగో
Let's know more
seeds of
seeds of semester 2. Okay 1 ఇందాక 2 వచ్చింది కదా.
ఇదేంది? ఒడిస్సీ.
సోషల్ సోషల్
ఒడిస్సీ, ఏంది ఒడిస్సీ? అధ్యయన్ అంట. అరే ఏంది ఇది అధ్యయన్ అంటే మొత్తము అరే హిస్టరీ ఏమో ఇదంతా.
సోషల్ ఇదే సోషల్.
సోషలేనే అధ్యయనా. ఇదేంది next?
Arts and craft Picasso
Your Picasso. ఏంది డ్రాయింగ్ బుక్? ఏంది Drawing బుకేనా?
drawing.
డ్రాయింగ్ బుకే. మా జానే కరెక్ట్ బుక్ వచ్చింది, డ్రాయింగ్ బుక్.
ఇది హిందీ మధులేఖ రాలేదు అందులో చూడు.
హిందీ ఇచ్చింది ఆనం
ఇక తెలుగు,
ఇంకా ఉంది.
ఇక తెలుగు హిందీ వచ్చింది. ఒక నిమిషం తీయ కాదు,
ఆగు, ఇలా తెలుగు తేజం తెలుగు వికాసం లేవని
నో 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 పెట్టింది కదా.
మరి
ఇది Hindi text cum work book,
work book Hindi హిందీయా?
Hindi text cum work book. అవతల పేజ్ దిప్పు.
హిందీ మధులేఖ అని ఉంది, ఇదే కదా మధులేఖ.
మధులేఖ ఇదే, మధులేఖ వచ్చిందా?
ఇప్పుడు ఇదే
మధులేఖ అటు పెట్టు. ఓకే ఇటు వచ్చింది.
తెలుగు
సాఫ్ట్
నెక్స్ట్ తెలుగు తేజం ప్రథమ భాష.
సాఫ్ట్
తెలుగు తేజం ప్రథమ భాష.
రాలేదు కదా.
వచ్చింది.
తెలుగు తేజం వచ్చింది అండి.
మరి నో అని పెట్టిర్రు.
పెట్టు. నెక్స్ట్ ఇది ఈ ప్యాడ్.
ఏంటి?
ప్యాడ్ ఏం చేస్తున్నావు? అవన్నీ ఇప్పకు మమ్మీ, మమ్మీ చూస్తా.
అరే అది చూడొద్దుగా, అది చూడాలి కదా.
ఇట్లా అండి ఏమేమి ఉన్నాయి బుక్కులు మమ్మీ చెప్పు మారా.
మమ్మీ అబ్బాయి
అబాకాస్
గ్రామర్.
ఇది అబాకాస్. ఇది ఇదేంది?
ఇగో
English grammar 5th class.
Soft skills.
మా janavi చూస్తున్నా చూస్తున్నా 5th క్లాస్కి వచ్చింది. పెద్ద పెద్ద ఆన్సర్ ఉంటే ఎలా చదువుతుందేమో ఇక.
Soft skills cooperating.
Copy writing.
Copy writing. Okay, next
Mummy diary.
ఇగో డైరీ, ఇగో డైరీ.
అది కాదు, ఇది రాలేదు. Bridge programme first ఇచ్చారు కదా.
biz programme already ఇచ్చిరంట ఈమెకు, మొన్ననే ఇచ్చిరంట. అవి చూడు నోట్బుక్స్ ఎన్ని ఉన్నాయి? నేను చూడు ఒకసారి, లెక్క పెట్టి ఒకసారి.
ఎన్ని నేను లెక్క పెడతా. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 20.
20 20నే 20.
19, 20.
Okay done. ఇంకేం రావాలి? Abacus.
Scale, activity folder.
ఇగో ఫోల్డర్స్ వచ్చినాయి. అబాకస్ ఇది వచ్చింది. ఇగో యాక్టివిటీ ఫోల్డర్స్ రెండు వచ్చినాయి.
ఇవి నాన్ వోవెన్ బ్యాగ్.
ఏమో బ్యాగ్ ఇదేమో అయ్యమ్మో, ఇది గిట్ట వేసిర్రు ఇక్కడ, ఈ బ్యాగ్ గిట్ట వేసిర్రు. ఓకే ఫ్రెండ్స్, ఇంకేమో అన్నీ వచ్చినాయా?
ఇదొక్కటి.
అదే అది
ఇదేంది? ఎగ్జామ్ ప్యాడ్స్ వచ్చింది, activity folder, Abacus scale వచ్చింది, Okay pending.
abacus scale. ఇది రాలేదని పెట్టిర్రు. Pending.
Okay అన్నీ వచ్చేసినట్టేనా? ఇటు తిప్పు ఇటు.
అన్నీ వచ్చేసినాయి. ఇంకా ఇది నో నో నో.
5th హిందీ సర్ర వికాసం.
సరళ లేదు, తెలుగు వికాసం లేదు.
ఓకే ఈ రెండు లేవు.
తెలుగు తేజం వచ్చింది.
తెలుగు తేజం వచ్చింది. ఈ మూడు వచ్చినాయి కదా, ఇక మిగతా అన్నీ వచ్చేసినాయి. ఓకే ఫ్రెండ్స్, మా janavi books అన్నీ వచ్చేసినాయి.
ఇసుడే.
హిందీ ఒకటి, తెలుగు వికాసం రాలేదు. ఇవన్నీ పెట్టుకో ఇక బుక్స్ ఇంకా పెట్టేసుకో.
డాడీ ఇప్పుడు పోయేటప్పుడు అట్టలు తీసుకో,
ఎట్లా మా జానకి కంప్లీట్గా బుక్స్ వచ్చినాయి. ఇప్పుడు పోయి అట్టలేయాలి మొత్తం.
ఎందుకంటే మళ్ళీ రేపు నేను మ్యాథ్స్ ఇన్కమ్
ఇన్కంప్లీటా?
నోట్బుక్ ఇగో ఇది.
సో ఇవన్నీ అయితే అట్లా పెట్టిగా. ఓకే ఫ్రెండ్స్, బాయ్ చెప్పి అందరు, బాయ్ చెప్పి.
బాయ్.